ఆకాశంలో ఇకపై వినిపించేది భారతదేశపు సొంత శక్తి గర్జన. దశాబ్దాల కల నిజం కాబోతోంది. భారతదేశ ఐదవ తరం యుద్ధ విమానాలకు రెక్కలు తొడగడానికి ఫ్రాన్స్తో కలిసి చరిత్రలోనే అతిపెద్ద ఇంజిన్ ఒప్పందానికి భారత్ సిద్ధమవుతోంది. ప్రధానమంత్రి Make in India పిలుపు తర్వాత ఈ కీలక ముందడుగు పడింది. DRDO మరియు ఫ్రెంచ్ దిగ్గజం సఫ్రాన్ కలిసి 120 కిలో న్యూటన్ల సామర్థ్యం గల శక్తివంతమైన ఫైటర్ జెట్ ఇంజన్ను భారతదేశంలో నిర్మిస్తాయి. ఇది భారతదేశ AMCA యుద్ధ విమానాలకు శక్తినిస్తుంది. దీనిలో అతిపెద్ద విశేషం ఏమిటంటే, ఈ ఇంజిన్ యొక్క పూర్తి సాంకేతికత మరియు దాని మేధో సంపత్తి హక్కులు భారతదేశానికి లభిస్తాయి. ఇందులో అత్యంత కీలకమైన క్రిస్టల్ బ్లేడ్ టెక్నాలజీ కూడా ఉంది. అధిక వేడి మరియు ఒత్తిడిని తట్టుకోగల ఈ టెక్నాలజీ ప్రపంచంలో కొద్ది దేశాల వద్ద మాత్రమే ఉంది. అమెరికా GE engine టెక్నాలజీని 70% మాత్రమే బదిలీ చేస్తుండగా, ఫ్రాన్స్ 100% టెక్నాలజీని అందిస్తోంది. 1998 అణు పరీక్షల తర్వాత కూడా ఆంక్షలు విధించకుండా భారత్కు అండగా నిలిచిన ఫ్రాన్స్పై ఉన్న నమ్మకమే ఈ ఒప్పందానికి పునాది. విఫలమైన కావేరీ ఇంజన్ ప్రాజెక్టు నిరాశ నుండి ఇది భారతదేశానికి ఒక పెద్ద ముందడుగు. ఇది వాయుసేనకే కాకుండా నౌకాదళ విమాన వాహక నౌకల్లోని యుద్ధ విమానాలకు కూడా శక్తినిస్తుంది. విదేశీ ఆధారపడటాన్ని తగ్గించి భారతదేశాన్ని ఒక నిజమైన సైనిక శక్తిగా మార్చే ఈ ప్రాజెక్టుపై మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్ చేయండి. ధన్యవాదాలు.